కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ దగ్గర ఉన్నాము. ఆయనతో చిన్న చిట్ చాట్. సార్ నమస్తే అండి. ఇప్పుడు ఆల్రెడీ మనకి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో నడుస్తుంది. అలాగే ఇప్పుడు విశాఖ ఉక్కుకి ఆల్రెడీ అది కొంచెం క్రైసిస్ లో ఉన్నందుకు గవర్నమెంట్ ఆదుకుని ఒక టెన్ థౌజండ్ క్రోర్స్ దాకా కూడా దానికి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికీ వచ్చి దాని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అని మిమ్మల్ని కూడా ట్రేడ్ యూనియన్ వారు కలుసుకున్నారు. అది అసలు ఏం జరుగుతుంది?
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సెంటిమెంట్ ఏదైతే ఉందో ఆ సెంటిమెంట్ ని గౌరవించి కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్యాకేజీని విశాఖ స్టీల్ ప్లాంట్ కి వివిధ రూపాల్లో ఇవ్వడం జరిగింది. ఆ విధంగా కేంద్రం ప్యాకేజీ ఇచ్చినటువంటి కారణంగా ఇవాళ థర్డ్ బ్లాస్ట్ ఫర్నేస్ కూడా పనిచేస్తుంది. థర్డ్ బ్లాస్ట్ ఫర్నేస్ నిర్మించాక అసలు పని ప్రారంభం కాలేదు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా థర్డ్ బిఎఫ్ నిర్మించాక పని చేయడం ప్రారంభించింది. గత నాలుగు నెలలుగా కొన్ని లాభాలను కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ఆర్జించడం జరిగింది. అయితే ఏదైతే సమస్యలు ఉన్నాయన్నాయో సమస్యలన్నీ కూడా ఒక రాత్రి రాత్రి తొలగిపోయేటువంటి సమస్యలు కాదు. అనేక సంవత్సరాలుగా నష్టాల్లో ఉన్నటువంటి ప్లాంట్ దాన్ని స్ట్రీమ్ లైన్ చేయాలంటే కొంత సమయం పడుతుంది. కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు దృష్ట్యా. అంతేగాని ఇంత పదకొండు వేల ఐదు వందల కోట్లు కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీ ఇచ్చాక ఇంకా దాన్ని ప్రైవేట్ పరం చేస్తాం ప్రైవేట్ పరం చేస్తాం అనేటువంటి ఏదైతే ప్రచారం ఉన్నదో ఆ ప్రచారంలో వాస్తవం లేదనేటువంటి విషయం యథార్థం.
విఆర్ కూడా చాలా మందికి ఇచ్చేస్తున్నారు. అలాగే కొంత శాలరీలు కూడా ఫోర్ సిక్స్ మంత్స్ నుంచి కూడా పెండింగ్ ఉన్నాయి. అలాగే మా సంస్థకి కనుక రా మెటీరియల్ కనుక దీనికి కనుక ఇస్తే దాని చాలా డెవలప్మెంట్ అవుతుంది. కానీ ఆ రా మెటీరియల్ మనకి రావడం లేదు. గవర్నమెంట్ సంస్థ అయినా ప్రైవేట్ పరాలకి వెళ్తుంది.
ఇక్కడ విఆర్ఎస్ అనేది బలవంతంగా ఎవరికి ఇవ్వడం లేదు. ఎవరైతే విఆర్ఎస్ అప్లై చేసుకుని స్వచ్ఛందంగా పదవీ విరమణ కోరుకున్నారో వారికి మాత్రమే విఆర్ఎస్ ఇవ్వడం జరుగుతుంది తప్పించి ఇందులో బలవంతపు విఆర్ఎస్ అనేది లేనే లేదు. అది అక్కడ ఉద్యోగస్తుడికి పూర్తిగా విఆర్ఎస్ తీసుకోవాలా వద్దు అనేటువంటి నిర్ణయం వారే తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇకపోతే రా మెటీరియల్ లేదు కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ కి నష్టాలు వస్తున్నాయి అనేటువంటి విషయం కూడా వాస్తవం కాదు. ఈ దేశంలో మైన్స్ చాలా స్టీల్ ఫ్యాక్టరీస్కి లేవు. చాలా పెద్ద పెద్ద స్టీల్ ఫ్యాక్టరీస్ కూడా వారి అవసరాల్లో ముప్పై శాతం, పాతిక శాతం, నలభై శాతం మాత్రమే వాళ్ళకి ఓన్ మైన్స్ ఉన్నాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్ బయట నుంచి వాళ్ళు రా మెటీరియల్ తెచ్చుకోవడమే. ఇప్పుడు రా మెటీరియల్ కారణంగా లేకపోతే మైన్స్ లేవు కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ కి నష్టాలు వస్తున్నాయి అనేటువంటి విషయంలో వాస్తవం ఉంది. ఇదే విశాఖ స్టీల్ ప్లాంట్ గతంలో పెద్ద ఎత్తున లాభాలు వచ్చాయి.
అప్పుడు కూడా క్యాప్ క్యాప్టివ్ మైన్స్ లేవు. మరి లేనటువంటి సందర్భంలో అంత పెద్ద ఎత్తున లాభాలు వచ్చినప్పుడు వేళ అదే లేదు కాబట్టి వేళ నష్టాలు వస్తున్నాయంటే అది వాస్తవం కాదు. తప్పనిసరిగా visakha_Steel ప్లాంట్ని గాడిలో పెడతాం. లాభాల బాటలో ప్రయాణం చేయడం మొదలుపెట్టింది, స్వల్పమైనటువంటి లాభాలు. ఇకపోతే దీన్ని మనం ప్రైవేట్ పరం చేస్తున్నాం అనేటువంటి విషయం కానీ, ఇందాక ఇప్పుడు మీరు ఇంకో విషయం మీద అడిగారు, ఏదో ఆరు నెలల శాలరీస్ పెండింగ్లో ఉన్నాయంటే వాస్తవం కాదు. ఆరు నెలల శాలరీస్ ఉన్నాయటువంటి వాస్తవం కాదు. అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఏ మాట్లాడట్లేదు మాకు ఆరు నెలల శాలరీ కావాలని. మధ్యలో కొంత మీడియా సృష్టి, నెల రోజులు నెల పదిహేను రోజులకు సంబంధించి శాలరీస్ కొంచెం లేట్గా ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేగాని నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలల శాలరీస్ అక్కడ పెండింగ్లో పాత ఎరియర్ అంతా కూడా క్లియర్ చేశారు. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కార్మికులకి, వాటిని కూడా ఏ విధంగా అధిగమించాలనేటువంటి విషయం మీద ఆలోచన చేస్తాం.
అది ఇంతకు ముందు అది ఎక్కడ అవుట్కట్స్ లో ఉండేది, ఇప్పుడు సైట్ వాల్యూ కూడా పెరిగిపోయింది. అది వేల ఎకరాలు ఉంది కాబట్టి దాన్ని ప్రైవేట్ పరం చేయడానికి మాకు రా మెటీరియల్ అది రానివ్వడం లేదు, లేదంటే మేము ఇంకా కష్టించి పని చేస్తామని కూడా వస్తుంది.
ఇప్పుడు సైట్ వాల్యూ పెరిగింది, ఇది పెరిగింది, ప్రభుత్వం ఇవి లెక్కేసుకోదండి. ప్రభుత్వం ఒక విధానం ఆస్తులు లెక్క పెట్టుకోవడం, ఆ ప్రభుత్వం ఆ ఆస్తి తాలూకు విలువ ఎంత చేస్తుందో, ఎన్ని వేల కోట్లు చేస్తుంది అనేది ప్రభుత్వాలు ఆలోచించాయి. ప్రభుత్వాలు ఏం ఆలోచన చేస్తాయి? మనం పెట్టినటువంటి పరిశ్రమ లాభాల బాటలో నడుస్తుందా, నష్టాలు వస్తుందా, నష్టాలు వస్తే దానికి స్వల్ప స్థాయిలో నష్టాలు ఉన్నాయా, భారీగా నష్టాలు ఉన్నాయా, ఎందుకు ఆలోచన చేస్తా ఉంటే ఆ విధంగా అది నష్టాల్లో ఉంటే అక్కడ ఉన్నటువంటి కార్మికులు ఇబ్బంది పెడతారు. మనం పెట్టి మనం పెట్టేటువంటి పరిశ్రమ లాభాలు లేకపోయినా కానీ అక్కడ కార్మికులు జీతభత్యాలకు సరిపడేటువంటి ఆదాయం ఉండాలి, కార్మికులు క్షేమంగా ఉండాలి అనేటువంటి కార్మికుల పక్షపాతంగానే కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. కానీ కార్మికులు ఇబ్బంది పెట్టాలి అనేటువంటి ఆలోచన చేసి మన ఆస్తి ఎన్ని వేల ఎకరాలు ఉందే, ఎంత విలువ చేస్తుంది అనేటువంటి ఆలోచన ప్రభుత్వం లెక్క పెట్టదు. కాబట్టి ఇవన్నీ అవాస్తవాలు. visakha_Steel ప్లాంట్ని పూర్తిగా మేము లాభాల బాటలో తీసుకెళ్తాం, దీన్ని privatization చేస్తామని జరిగేటువంటి ప్రచారంలో వాస్తవం ఉంది.
మరిన్ని విశాఖ ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.